హాయ్ అందరికీ, welcome back to another new video. నేనేమో బ్రేకులు లేని రైలు బండి పోయినట్టు రయ్యని పోతున్నానేమో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అని నాకు అనిపిస్తుంది. చాలా మంది అన్నారు కూడా, మీకు గనక అలానే అనిపిస్తే మర్చిపోకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి, నా స్పీడ్ అయితే తగ్గిస్తాను వాయిస్ ఓవర్ లో. ఈ వీడియో వచ్చేసి కాకరకాయ నిలవ పచ్చడి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంది ఈ పచ్చడి మాత్రం. కాకరకాయ తినని వాళ్ళు ఉంటే ఇలా అయితే ట్రై చేసేయచ్చు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే హాఫ్ కేజీ కాకరకాయల కొలతలకైతే చెప్తున్నాను. ఇదంతా హాఫ్ కేజీ కాకరకాయలను అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని టవల్తో తుడిచేసుకోవాలి. ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి ఉండాలంటే అలా శుభ్రంగా తుడిచేసుకొని ఇలా చూపించిన విధంగా చిన్న సైజు ముక్కలను అయితే కట్ చేసుకోండి. మరీ సన్నగా కాదు, మరీ సన్నగా అయితే బాగా కరకరలాగా వేగిపోతుంది. ఇలా అయితే కట్ చేసేసుకొని ముందుగా ఆ ముక్కలను అయితే పక్కన పెట్టేసుకోండి. దీనిలోకి అయితే యాభై గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఆ యాభై గ్రాముల చింతపండు ఉడికించి పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాన్లో అయితే సరిపడా ఆయిల్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయలను అయితే బాగా వేయించేసుకోండి. బాగా క్రిస్పీగా అయితే వేయించేసుకోవాలి. ఇలా మీకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా కలర్ వచ్చిన తర్వాత వేయించుకున్న కాకరకాయలను అయితే తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇంకా అలా అన్ని కట్ చేసుకున్న కాకరకాయలను అయితే వేయించేసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా అదే ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి కూడా వేసేసుకొని అది కూడా వేగిన తర్వాత ఇంకా అందులో కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసేసుకొని తర్వాత ముందుగా మనం చల్లారిన చింతపండునైతే ఇలా ఈ విధంగా చూపించిన విధంగా గుజ్జంతా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక యాభై గ్రాములు పట్టుకుంటుంది. ఇంక ఈ చింతపండు రసాన్ని కూడా పక్కన పెట్టేసుకొని తర్వాత ఇంక ఈ తాలింపులోకి కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న కొంచెం వెల్లుల్లి అయితే వేసేసి ఆ వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత దానిలో పక్కన పెట్టుకున్న చింతపండు రసం అయితే పోసేసేయాలి. ఇంకా చింతపండు రసం బాగా ఉడకాలి. ఇట్లా బబుల్స్ వస్తాయి చూడండి, మీకు ఇలా చూపించిన విధంగా బాగా చింతపండు కూడా ఉడికిన తర్వాత దానిలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం కూడా వేసేసుకోవాలి. ఇంకా బెల్లం కూడా కొంచెం కరిగిన తర్వాత ఒక స్పూన్ ఆవపిండి, మెంతిపిండి కూడా వేసేసుకోవాలి. ఇంకా తర్వాత దానిలోకి సరిపడ కారము, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని బాగా దాన్ని కలుపుకోవాలి. ఇంకా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న కాకరకాయలంతా దానిలో వేసేసుకొని ఇంకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే, ప్రాసెస్ అయితే చాలా ఈజీ. చిన్నపిల్లలు చాలా మంది పెద్దోళ్ళు కూడా కాకరకాయ అయితే తినరు కదా, ఇలా కనుక తప్పకుండా ట్రై చేయండి, అందరూ తింటారు. ఎందుకంటే దీనిలో పులుపు తీపి అన్నీ ఉన్నాయి కాబట్టి ఇష్టంగా అయితే తినేస్తారు. కాకపోతే ఇది కొంచెం వేడి, కొంచెం కొంచెమే తినాలి. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ రోజుకింతే మరి, ఉంటా బాయ్. రేపు వచ్చేస్తా మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో.